Sree T V ప్రేక్షకులకు నమస్కారం. కలకడ ప్రత్యేక వార్తలు. ముప్పై లీటర్ల నాటు సారాయి స్వాధీనం, ఇద్దరు వ్యక్తుల అరెస్ట్. కలకడ సర్కిల్ ఇన్స్పెక్టర్ గురునాథ్ ఆదేశాలతో కేవీపల్లి పోలీస్ సిబ్బంది గోరంట్లపల్లి గ్రామం జంగంపల్లిలో తనిఖీలు నిర్వహిస్తుండగా నిర్మల మరియు బుక్కే రవి నాయక్తో కలిసి జంగంపల్లిలోని వంక ప్రాంతంలో సారాయి బట్టి నిర్వహిస్తుండడంతో వారి వద్ద నుంచి ముప్పై లీటర్ల నాటు సారాయి స్వాధీనపరుచుకొని వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు కలకడ సర్కిల్ ఇన్స్పెక్టర్ గురునాథ్ తెలిపారు. ఈ దాడిలో assistant sub inspector Lakshmidevi, P C Subbaraju, Venkataramana, D B Valli మరియు లక్ష్మీనారాయణ పాల్గొన్నట్లు తెలిపారు.